అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఆడవాళ్ళందరి సామ్రాజ్యంలో ముఖ్యంగా ఉండే వస్తువండి. ఇంకేంటండి, ఫ్రిడ్జ్ అండి. చద్దిపెట్టే మిగిలిపోయినవన్నీ ఫ్రిడ్జ్లో తోసేస్తూ ఉంటాం కదండి. ఏమంటే పూర్వం ఫ్రిడ్జ్లు గిజ్జులు ఇటువంటివి ఏమీ లేవు. కానీ ఇప్పుడు ఫ్రిడ్జ్లు వచ్చిన తర్వాత మనకి చాలా సులువుగా ఉన్నది. ఎందుకంటే పూర్వం చాలామంది ఉండేవాళ్ళమండి, ఇంట్లో చేసినవన్నీ కూడా ఖర్చు అయిపోయాయి, అన్నీ కూడా శుభ్రంగా తినేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా, ఇద్దరో ముగ్గురో నలుగురో ఉంటున్నాము, ఎంతో అంతో మిగులుతూ ఉంటుంది. కొన్ని కంపల్సరీ దాయవలసినవి ఉంటాయి. అలానే క్లైమేట్ ప్రభావం వలన కూడా ఇదివరకు కొద్ది రోజులు నిలవ ఉండే వస్తువులు ఇప్పుడు ఒక్క పూటకే పాడైపోతున్నాయండి. అలాంటప్పుడు కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది కదా. సాధారణంగా అందరూ కూడా ఫ్రిడ్జ్ ఆర్గనైజేషన్ అని చెప్పి అన్నీ చూపిస్తూ ఉంటే ఫ్రిడ్జ్ ఏం పెడతాంలే అని నేను ఎప్పుడూ పెట్టలేదండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో అందరి ఇళ్లల్లో అయ్యే ఉంటాయి. కాకపోతే కొంచెం బాక్సులు అవన్నీ నీట్గా పెడుతున్నారు చూడండి, అవి నాకు భలే సరదాగా అనిపిస్తాయి. కానీ నా దగ్గర అవేమి లేవని నేను పెట్టను, అవేమి ఎందుకో పెట్టుకోలేదు. ఎప్పుడన్నా అవి కూడా తీసుకుంటానులేండి. సరే, సరదాగా మా ఫ్రిడ్జ్ని కూడా మీకు చూపించేద్దాం ఒకసారి అని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్ని చూపించటం కాదండి, ఫ్రిడ్జ్లో నేనేం పెట్టుకుంటాను వస్తువులు, మా ఫ్రిడ్జ్లో ఏముంటాయి. అలానే మేము వాడే ఫ్రిడ్జ్ కూడా ఇప్పుడు లేదండి. ఇది పానాసోనిక్ 296 లీటర్స్. కొద్దిగా డిఫరెంట్గా ఐస్ బాక్సు దిగువన ఉంటుందండి, అంటే ఫ్రీజరు దిగువన ఉంటుంది. పైగా మా ఫ్రిడ్జ్ వెడల్పు కూడా ఎక్కువ ఉంటుంది. మా అక్క వచ్చినప్పుడల్లా అంటూ ఉండేదనమాట, ఇవి మీ ఫ్రిడ్జ్ చాలా బాగుంటుంది, ఇలా వెడల్పు ఎక్కువ ఉన్న ఫ్రిడ్జ్లు దొరకట్లేదు, పెద్ద ఫ్రిడ్జ్లు అయితేనే ఉంటున్నాయి, చక్కగా మీది బాగుంటుంది, వెడల్పుగా ఉంటుంది అని అంటది అనమాట. నిజమేనండి. ఇక లోన అన్నీ నార్మలే, ఇట్లా గ్లాసెస్ ఇస్తారు కదా షెల్ఫ్లాగా, అవి మార్చుకునే విధానం అంతా మామూలే. కాకపోతే ఫ్రీజర్ వచ్చి దిగువన ఉంటుంది, పెద్ద ఫ్రీజర్ ఉంటుంది అనమాట అండి. ఇది 296 పానాసోనిక్ 4 స్టారు ఫ్రిడ్జ్ అనమాట అండి. నిజానికి ఫ్రిడ్జ్ మారుద్దామా వద్దా అని మార్చేయాలనుకున్నాం. ఇప్పుడు కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత అందరూ పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు పెట్టుకుంటున్నారు, మారుద్దామా అని కూడా అనుకున్నామండి. కానీ నాకు చాలా ఇష్టం అండి మా ఫ్రిడ్జ్ అంటే. ఈ ఫ్రిడ్జ్ ఇప్పుడుదా అప్పుడుదా అండి, మన పాత ఇల్లు కొన్న కొత్తలో ఫ్రిడ్జ్ మార్చి తీసుకున్నాం. కరెక్ట్గా మెట్ల కిందకి సరిపోతుంది, హైట్ కొలుచుకున్నాను అనమాట. అందుకనే మా ఫ్రిడ్జ్ కింద హైట్కి వెయిట్ ఇటువంటిది కూడా ఏముండదు, కరెక్ట్గా ఫ్రిడ్జ్ దాని కింద పట్టేసేది అనమాట. 296 లీటర్స్ది ప్లేస్ కూడా చక్కగా కరెక్ట్గా సరిపోయిందని తెగ మురిసిపోయేదాన్నండి. అలానే మీరు చెప్తే నమ్మరండి, 20,000 కొన్నాను అప్పుడు, అది కూడా ఇన్స్టాల్మెంట్లో నెలకు 1000 చొప్పున.
ఇప్పటి వరకు ఒక్క రిపేర్ కూడా రాలేదండి దీనికి. అంత బాగా పనిచేస్తుంది, చాలా బాగుంటుంది. ఏదో గోతాంలాగా ఎన్ని సామాన్లు అందులో పెట్టేసినా పట్టేస్తూ ఉంటుంది అనమాట. మా ఆడపడుచులు అందరూ అంటారు, ఇదేంటి వదిన మీ ఫ్రిడ్జ్లో ఎన్ని పెట్టినా పట్టేసేస్తుంది అని. మా ఆడపడుచు వాళ్ళ డబల్ డోర్ ఫ్రిడ్జ్లు అలా అనమాట, కానీ నేరోగా ఉన్నట్లు ఉంటాయి. వాళ్ళకు కూడా చాలా సరదాగా ఉంటుంది మా ఫ్రిడ్జ్ చూస్తే, చాలా వెడల్పు ఉంటుందో వదినా ఇది అని చెప్పి. ఇప్పుడు రావట్లేదండి ఫ్రిడ్జ్లు. ఈ ఫ్రిడ్జ్ ఎందుకంటే ఆన్లైన్లో వెతికినా కనపడలా నాకు. పానాసోనిక్ 296 లీటర్సు దిగువన ఫ్రీజర్ ఉండే విధానం అనమాట. మొత్తం అన్నీ తీసి ఒక్కోసారి క్లీన్ చేయించేసేస్తానండి బాక్సులన్నీ కూడా. ఈరోజు ఈ బాక్సుల్లో ఏం సర్దుతున్నాను అనేది సరదాగా వీడియో చేస్తున్నానండి. అలానే ఆ ఫ్రిడ్జ్ పైన ఉండే క్లాత్ అవన్నీ కూడా మార్చేసేస్తాను. పైన ఫ్రిడ్జ్ అరల్లో షీట్లు వేస్తాం కదా, ఆ షీట్లు కూడా శుభ్రం చేయించేసేస్తాను. అంతా ఒకరోజు పెట్టుకుంటానండి పని అంతా కూడా. పూర్వం మన పెద్దలు ఒక మాట అనేవాళ్ళు, ఇంటిని చూసి ఇల్లాలని చూడండి అని చెప్పి అనేవాళ్ళు కదండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ని చూసి వాళ్ళ ఆరోగ్యాన్ని చెప్పేయచ్చండి. నేను నిజంగా చెప్తున్నాను, ఫ్రిడ్జ్లో ఉండే వస్తువుల్ని బట్టి ఆ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం ఆధారపడి ఉంటుందండి. మా ఇంట్లో కూల్ డ్రింక్స్ ఇటువంటి ఏమీ ఉండవండి. అప్పుడప్పుడు ఒకళ్ళిద్దరు మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరన్నా వచ్చేటప్పుడు కూల్ డ్రింక్ బాటిల్ తెస్తూ ఉంటారు. అలాంటప్పుడు జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టి ఎవరికన్నా కూల్ డ్రింక్ అలవాటు ఉన్న వాళ్ళకి ఒక గ్లాసు ఇవ్వటం, వచ్చిన వాళ్ళకి లేదు అంటే వరానికి ఆ బాటిల్ ఇచ్చేయటం, ఇలా చేస్తూ ఉంటాను అనమాట అండి. అలానే జంక్ ఫుడ్ కూడా మేము ఎక్కువ ఫ్రిడ్జ్లో దాచుకోవటం, ఇటువంటి జంక్ ఫుడ్ తక్కువలేండి తింటాం. అలానే మీరు బాగా స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవుతారా అని అనకండి. అన్ని రుచులు చూస్తాము, బయట ఫుడ్ కూడా తింటాము, పలావులు గట్రాలు అన్నీ కూడా తింటాము ఎప్పుడన్నా. కానీ వీలైనంత మటుకు మా ఫ్రిడ్జ్లో హెల్దీ ఫుడ్డే ఉంటుందండి. డైలీ తీసుకునేది కూడా మేము హెల్దీయర్ వేలోనే ఫుడ్ తీసుకుంటామండి. సంధ్య వీడియోస్ చూసినా మీకు అర్థమవుతుందండి. సంధ్య కూడా చాలా జాగ్రత్తగా వంటలు చేసి పెడుతుందండి. అంటే తనకి ట్విన్స్, మామయ్య గారు ఉన్నారు, శ్రీధర్ కోసం తన కోసం మంచి బలమైన ఆహారమే చేస్తూ ఉంటుంది అనమాట అండి. మేము తీసుకునే ఫుడ్ కూడా కొద్దిగా అంతో ఎంతో జాగ్రత్తలు పాటించే తీసుకుంటూ ఉంటాం అనమాట అండి. మా ఫ్రిడ్జ్ చూస్తే మీకు అర్థం అవుతుంది, మేము ఎటువంటి ఫుడ్ తీసుకుంటాం అనేది అర్థమైపోతుంది అనమాట. అందుకనే అన్నాను, ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అని ఎట్లా అన్నారో, ఫ్రిడ్జ్ని చూస్తే మన ఆహారపు అలవాట్లు అర్థమైపోతాయండి. అలానే మా ఫ్రిడ్జ్లో ఉన్న ఇగో ఆర్గనైజర్లు ఆల్మోస్ట్ ఫ్రిడ్జ్లో ఉన్నయే యూస్ చేస్తానండి, చాలా ఉంటాయి. ఇదంతా పైన షెల్ఫ్లు, తర్వాత డోర్లో ఉండే షెల్ఫ్లు కదండి. దిగువన ఫ్రీజర్ ఉంటుంది కదా, దానిలో కూడా చాలా ఆర్గనైజేషన్ చేసుకోవటానికి చాలానే బాక్సులు అయ్యి ఇస్తారనమాట అండి. ఇది కూడా పెద్ద టబ్బులాగా ఉంటుంది చూడండి. ఇందులో మేము రాగిపిండి ఇటువంటివన్నీ ఉంటాయి కదా, అంటే ఎక్కువ ఆడిస్తామండి. రాగిపిండి, పసుపు ఇలాంటివి ఉంటాయి కదా, ఎక్కువ పురుగు పట్టేవో బయట ఉంటే అటువంటివన్నీ కూడా ఈ బాక్స్లో పెట్టేస్తాను అనమాట. అలానే మాకు కొబ్బరి చెక్కలు ఎక్కువ ఉన్నా సరే డీపర్లో పెడతానండి. డీపర్లో పెడితే ఎన్నాళ్ళైనా సరే కొబ్బరి చెక్క పాడవదండి. అలానే ఐసులు పెట్టేవి ఐస్ బాక్సు, అడుగున ఒక బాక్స్ కూడా ఉంటుంది ఐస్ క్రీమ్లు అటువంటివన్నీ పెట్టుకోవటానికి, అందులో ఆ విధంగా ఉంటాయి అన్నమాట అండి. మేము ఈ ఫ్రిడ్జ్ కొన్నప్పుడు బజార్ నుంచి వస్తుంటే రోడ్డు పక్కన బొమ్మలు అమ్ముతున్నారండి మావుళ్ళమ్మ గుడి సెంటర్లో. ఈ బొమ్మ కొన్నాను అనమాట, శివ కుటుంబం అండి. అది రబ్బర్ కాదు, ప్లాస్టిక్ కాదు, మట్టిది కాదు, ఏదో ఒక ఫైబర్ లాంటిది అనమాట. శివ కుటుంబం. ఫ్రిడ్జ్ అంటే చల్లగా ఉంటుంది కదండి. స్వామి ఇది కైలాసం అనుకో అని చెప్పి ఫస్ట్ ఆయన్నే పెట్టాను అనమాట ఆ పైన. ఇంకా అంతే, అప్పటి నుంచి అన్ని సంవత్సరాల నుంచి శివయ్య కుటుంబం ఆ ఫ్రిడ్జ్లో పైన ఉంటుందండి, పై షెల్ఫ్లో. <laughs> తర్వాత ఇదిగో బాక్స్లో పెట్టేవన్నీ కూడా పెడుతున్నాను. నాకు పింక్ కలువ పువ్వులు ఉన్నాయండి, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొద్ది రోజులు నిలవ ఉంటాయి అని చెప్పాడు మొన్న రామకృష్ణ. అందుకని ఆ పువ్వులు అవన్నీ కూడా కాయగూరలు ఆ బాక్స్లో పెట్టా. ఇలా ఒక పల్చని అరలాగా చేసుకుని అందులో పాల డబ్బాలండి నేను పెట్టేవి. అంటే మేము ప్రతిరోజు కూడా షేక్ తాగుతామన్నమాట. ఆ షేక్కి ఉపయోగించే పాలను ఇవి యూజ్ చేస్తాం. అంటే వెన్న ఇవన్నీ తీసేసిన పాలు అనమాట అండి. అట్లానే ORS ప్యాకెట్లు ఇటువంటివి ఉంటాయి చూడండి, అవి ఆ పల్చని అరలో పెట్టేస్తాను. ఈ మిగతా ఫ్రిడ్జ్ అంతా ఇక మా ఫుడ్ ఐటమ్స్తో నిండిపోతుందండి. ఇప్పుడు ఖాళీ చేసి పెట్టాను కదా, మళ్ళీ ఫ్రిడ్జ్లో సర్దేస్తున్నాను అనమాట. మీరు గమనిస్తే అర్థమై ఉంటుంది, ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఉంటాయండి. అంటే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇలా ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా ఎక్కువ యూజ్ చేస్తాం మేము. ఇదివరకైతే డైరెక్ట్గా అవి తింటూ ఉండేవాళ్ళము, ఇప్పుడైతే పౌడర్ చేసేస్తున్నాను. పౌడర్ చేసేసి ఉదయమే పాలల్లో కలుపుకుంటున్నాం అనమాట అండి. అట్లనే అంత కార్న్ ఫ్లాక్స్ అటువంటివి వేసుకుని తాగుతూ ఉంటాం కదా అవి. ఈ తెల్ల ప్యాకెట్లు ఏంటి అంటే పచ్చళ్ళండి, అమోఘ పచ్చళ్ళు ఒకసారి తెప్పించుకున్నాను. చాలా అమోఘంగా ఉంటాయండి ఆ పచ్చళ్ళు. <laughs> చాలా వెరైటీస్ తెప్పించాను. ఇంకా 2 రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి అయిన తర్వాత ఒకటి ఓపెన్ చేసి వేస్తూ ఉంటాను. అట్లానే మిగిలిన శనగలు ఇటువంటివన్నీ ఉంటాయి కదా, అవి కూడా నేను ఫ్రిడ్జ్లోనే పెడతా. ఏమంటే పూర్వం బయట ఉన్న పురుగు పట్టేది కాదండి, ఇప్పుడు ఇట్లే ఒక 15 రోజులకే టప్పని పాడైపోతున్నాయి ఆహార పదార్థాలన్నీ. అదేంటంటే మన వాతావరణంలో మార్పు వల్ల అండి, అంతే. అట్లనే నాకు ఫ్రిడ్జ్ సర్దేటప్పుడు ఒకటి గుర్తుకొస్తుందండి. మా పుట్టింట్లో ఉమ్మడి కుటుంబం అని చెప్తాను కదండి, అంటే చిన్నాన్నగారు వాళ్ళు మేము కలిసే ఉండేవాళ్ళం. కానీ ఎవరి వంట వాళ్ళదే అనమాట. ఒకే ఇల్లు, ఒక పొడవుగా ఉన్న కిచెన్ కూడా తలుపు గట్రా ఏం ఉండేది కాదు, పెద్ద కిచెన్ అనమాట. ఒక వెంపు మా చిన్నాన్నగారు వాళ్ళ కిచెన్ అయితే ఒక వెంపు మా కిచెన్ అనమాట. అట్లానే ఫ్రిడ్జ్లో వస్తున్న కొత్త అనమాట అండి. అప్పుడు ముందు మేము కొనుక్కోలేదు, చిన్నాన్నగారు వాళ్ళు కొన్నారు. మా అన్నయ్య, మా చిన్నన్నయ్య కొన్నాడు అనమాట. మా సత్తన్నయ్య ఫ్రిడ్జ్ కొన్నాడు. ఆ ఫ్రిడ్జ్ని చూసి ఎంత సంతోషపడిపోయేదాన్నోనండి. అబ్బా ఫ్రిడ్జ్, అన్నయ్య ఐస్ క్రీములు పెట్టుకోవచ్చు ఇందులో అంటే మా అన్నయ్యకి కూడా చాలా ప్రేమ అనమాట అండి. మా కోసమని ప్రత్యేకించి ఐసులు అటువంటివన్నీ కొనుక్కొచ్చేవాడు, ఐస్ క్రీములు. అప్పుడు గొప్ప కదండి. ఇప్పుడంటే చిన్నపిల్లలకి రూపాయి ఇస్తే, రూపాయి ఏంటి నా కర్మ, 100 రూపాయలు ఇస్తే వెళ్ళి టుపుక్కుమని ఐస్ క్రీమ్ కొనుక్కు తెచ్చుకుంటూ ఉంటారు. మనకి అలా తెలియదు కదండి ఇదివరకు. మా అన్నయ్య, మా చిన్నన్నయ్య మా కోసం అని ఐస్ క్రీములు అటువంటివన్నీ తెచ్చిపెట్టేవాడు అనమాట. ఆ ఫ్రిడ్జ్ చూసి ఎంత ఆనందపడిపోయి మా ఫ్రెండ్స్ని తీసుకొచ్చి చూపించేదాన్ని, మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది తెలుసా అని చెప్పి. <laughs> తర్వాత మేము కూడా కొనుక్కున్నాం అనుకోండి. అంటే ఫస్ట్ చిన్నాన్న వాళ్ళే కొనుక్కున్నారు. అది ఉమ్మడి కుటుంబం కదండి మాది. ముందు ఎవరో ఒకళ్ళు అమ్మ కొన్ని కొన్నదనుకోండి, వాడిన తర్వాత ఇది బాగుంది అంటే అప్పుడు పిన్నమ్మ వాళ్ళు కొనుక్కోవటం, లేదా పిన్నమ్మ వాళ్ళు కొనుక్కున్నారనుకోండి ముందు, తర్వాత వాళ్ళు చూసిన తర్వాత మేము కూడా కొనుక్కుంటాము అని చెప్పి కొంటాం. అట్లా జరిగేదనమాట. మా అమ్మగారు మా పిన్ని ఇద్దరు తోటి కోడళ్ళు కదండి, వాళ్ళిద్దరి సంబోధన గొప్పగా ఉండేదండి. ఇద్దరు చెల్లి చెల్లి అనే పిలుచుకునేవాళ్ళు. మా అమ్మగారేమో తోటి కోడల్ని చెల్లి అనే పిలిచేవాళ్ళు, మా పిన్నమ్మేమో మా అమ్మగారిని కూడా చెల్లి అనే పిలిచేది. ఎందుకంటే మా అమ్మగారు వయసులో చిన్న కానీ పెద్ద కోడలు, మా పిన్నమ్మ మా అమ్మ కన్నా ఒక సంవత్సరం పెద్ద ఆవిడ, కానీ రెండో ఆమె అనమాట కోడలు. అందుకని ఇద్దరు చెల్లి చెల్లి అని పిలుచుకునేవాళ్ళు అనమాట అండి. <laughs> నేను మాత్రం చిన్నమ్మ అంటాం అలవాట్లేదు, పిన్నమ్మ అనే అనేదాన్ని. అసలు ఒక్కోసారి అయితే అమ్మే, పిన్నమ్మ కూడా ఉండదు, అమ్మ అనే పిలిచేదాన్ని మా పిన్నమ్మను కూడా. ఇదివరకు అంత ప్రేమగా ఉండేవాళ్ళం కదండి. అలానే ఫ్రిడ్జ్ పిన్నమ్మ వాళ్ళు కొనుక్కున్నా సరే నా ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొచ్చి అందులో ఐస్ క్యూబ్స్ తీసుకోవటం మాకు గొప్ప అనమాట. ఆ ఐస్ క్యూబ్స్లో పంచదార నిమ్మకాయ కలిపి పెద్ద గొప్పగా ఫ్రెండ్స్ అందరికీ ఇచ్చేదాన్ని అనమాట అండి. <laughs> అవన్నీ తలుచుకుంటే ఎంత నవ్వొస్తూ ఉంటుందో, చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇక నా ఫ్రిడ్జ్లో చూడండి, ఇది మామిడి తాండ్ర అంటారండి, మీకు తెలుసు. పైన అది పెట్టాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఒకరు వారి ఇంట్లో ఓన్గా చేశారట, వాళ్ళ మదరు మామిడి తాండ్ర తెచ్చిచ్చారు. అట్లనే ఒక సబ్స్క్రైబర్ ఇదిగోండి ఇవి సీడ్లెస్ ఖర్జూరాలు ఆ ప్యాక్ తెచ్చిస్తే అలాంటివన్నీ కూడా పైన పెట్టుకుంటారు, నిమ్మకాయలని ఇలాంటి. ఏమంటే నిమ్మకాయలు పిండేసిన తర్వాత డిప్ప ఉన్నా సరే నేను ఆ కాయగూరలు పెట్టేది ఉంటుంది చూడండి, అందులో వేసేస్తూ ఉంటా. లేకపోతే ఆ నిమ్మ చెక్కల్ని పిండిని ఇక్కడ పెడతాను. ఎందుకంటే నిమ్మకాయ చెక్క పెట్టినప్పుడు మనకి బ్యాడ్ స్మెల్ అవి రావండి ఫ్రిడ్జ్లో.
ఇప్పుడు బేకింగ్ సోడా అని అయ్యని ఇయ్యని పెడతా ఉంటారు. నిమ్మకాయ చెక్కను కూడా మనకి ఎప్పుడూ ఉంటుంది. ఓ చెక్కని పిండేసిన చెక్కని ఇలాంటి డోర్లో పెట్టండి, స్మెల్ బ్యాడ్ స్మెల్ ఉన్నా ఏది అసలు ఫ్రిడ్జ్లోకి రాదు. అంటే రకరకాల ప్యాకింగ్లు ఇవన్నీ వాసనలు వస్తూ ఉంటాయి కదా, అవి. ఎగ్స్ మాత్రం మేము ఎప్పుడు కూడా అండి ట్రే చల్లగా ట్రే తెచ్చుకుంటూ ఉంటాము. ఇక అడుగున బాక్స్ డీపర్లో చూడండి, జున్ను పాలు, కొబ్బరి చెక్కలు, మాకు పిండ్లు ఉంటాయండి, సోడి పిండి ఇటువంటివన్నీ ఎక్కువ వాడతామని చెప్పానుగా అవి. ఈ ప్యాకెట్లు ఏంటి అనుకుంటున్నారా? మ్యాంగో జ్యూస్ అండి. సంధ్య వాళ్ళు వచ్చినప్పుడు మ్యాంగో జ్యూస్ తీశారు, మీకు గుర్తుండే ఉంటుంది ఆ ప్యాకెట్లు అవి. ఐస్ క్రీమ్లు అటువంటివి పెట్టుకోవటానికి ఇదిగోండి ఇలా ఒక బాక్సు ఉంటుందన్నమాట. ఇలా మా ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్ మీకు చూపిస్తే మీకు అర్థమైపోయి ఉండి ఉంటుందండి. ఏమేం ఫుడ్ తీసుకుంటాం అనేదంతా కూడా మీకు తెలిసిపోయి ఉంటుందండి. ఎలాగైనా తాజా కూరల్ని అప్పటికప్పుడు వండుకుని వేడివేడిగా తిన్నంత రుచి మరో దానికి సాటి రాదండి. కాకపోతే కాలానుగుణంగా మారిన అన్నిటిల్లో మనము మారాలి, కొట్టుకుపోవటమేనండి ఆ కాలానుగుణంగా. కానీ ఈ ఫ్రిడ్జ్ వల్ల ఒక మంచి ఒక చెడు రెండూ ఉన్నాయండి. ఏ వస్తువులు పాడవకుండా ఇందులో దాచుకోవచ్చు, అది ప్లస్ అయితే. ఫ్రిడ్జ్ ఉంది కదా అని చెప్పి ఇంత అంత మిగిలినవన్నీ అందులో పెట్టి 2 రోజులు 3 రోజులు తింటున్నాం చూడండి, అది చెడు అన్నమాట. <laughs> ఏదైనా అతి సర్వత్రా వర్జయేత్. దాన్ని ఉపయోగించే విధంగా ఉపయోగించినప్పుడు మన ఆరోగ్యం కూడా మన చేతిలోనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అండి ఆరోగ్య విషయంలో, ఆహారం విషయంలో వీటిల్లో అసలు కాంప్రమైజ్ అవ్వకూడదండి. మిగతా ఏదైనా కొనుక్కోండి, కొనుక్కోకపోండి, చీరలు కొనుక్కోండి, నగలు కొనుక్కోండి, అది మీ ఇష్టం. కానీ ఫుడ్ విషయంలో మాత్రం ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. అలానే నాకెంతో ఇష్టమైన మా ఫ్రిడ్జ్ మీకు నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఈరోజుకి ఇదేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.